SEB డిపార్ట్మెంట్ను రద్దు చేసి మమ్మల్ని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అయినటువంటి మాతృశాఖలో చేర్చినందుకు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా ఎక్సైజ్ మినిస్టరు శ్రీ కొల్లు రవీంద్ర గారికి, ఇక్కడ మాకు ఈ సెబ్బును రద్దుపరచడని అనేసి దీని స్టేట్ అసోసియేషన్ మేరకు మేము అందరూ మీ ఎమ్మెల్యేలను తర్వాత మినిస్టర్లను కలిసి మా యొక్క బాధలను విన్నవించినప్పుడు వారందరూ కూడా సానుకూలంగా స్పందించి ఇందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఫాదరు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి వ్యక్తి కావడం చేత ఆయన దాన్ని మా బాధలను అర్థం చేసుకుని కంపల్సరీ మీ సీఎం గారి దృష్టికి తీసుకుపోయి న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. వారి కృషి దీంట్లో ఎంతో ఉంది కాబట్టి వారికి కూడా శాఖ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మన ఎమ్మెల్యే Yemmiganur ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి సార్ కూడా మాకు అదే మాటని చెప్పి మీ సమస్యని మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాము, కంపల్సరిగా మీరు విముక్తులు అవుతారు అని ఆనాడు ఇచ్చినటువంటి హామీ ఈరోజు నెరవేరినందుకు వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదంతా చాలా హ్యాపీగా ఉంది మాకు. మేము సెబ్లో కూడా పని చేశాం, కానీ తక్కువ మందితో ఎక్కువ టాస్క్లు ఇచ్చి పని చేయడం అనేది కొంచెం క్లిష్టతరమైనందుకు మేము చాలా బాధపడినాము అప్పట్లో. ఇప్పుడు తిరిగి మా శాఖ అనేది మాకు రాబోతూ ఈ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మాకు తొలగించినందుకు మరీ ముఖ్యంగా సిబ్బంది అందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా పండుగ చేసుకోవడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఎక్సైజ్ వాళ్ళు ముందరకు పోతున్నారో మేము వెనుకబడిపోతున్నాము. ప్రమోషన్లలో అయితే ఏమి, తర్వాత మిగతా విషయాలలో ఇక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని బాధపడే వాళ్ళము. ఒక్కసారిగా మా సమ్మతి లేకుండా అర్ధరాత్రి జీవోలతో 70% ఆఫ్ the డిపార్ట్మెంట్ని చీల్చి సెబ్బని ఏర్పాటు చేసినప్పుడు చాలా చాలా బాధపడడం జరిగింది. ముఖ్యంగా 1 ఇయర్ స్టేషన్స్, చెక్ పోస్టులలో పనిచేసే వాళ్ళ బాధలు వర్ణనాతీతము. అటువంటి వారికి ఈ రాబో ట్రాన్స్ఫర్స్లో కొంచెము పరిశీలించి వాళ్ళ పీరియడ్ 8 మంత్స్ అయినప్పటికీ కూడా 1 ఇయర్ కన్సిడర్ చేసి కట్ ఆఫ్ డేట్ తీసుకొని వాళ్ళందరికీ కూడా మంచి స్థానాల్లో అవకాశం కల్పిస్తే పైరవీలు లేకపోయినా ఉద్యోగం బాగా చేసినటువంటి వాళ్లకు కంపల్సరీ మంచి స్థానాలు దక్కుతాయి అనేటటువంటి ఒక ఆశను కలిగించవలసిందిగా ఈ మార్పు మొదలైంది అనేటటువంటి ఒక దీన్ని సూచనను ఈ ట్రాన్స్ఫర్స్ నుంచే అమలు చేస్తే బాగుంటుందని శాఖ తరపున ముఖ్యమంత్రి గారికి, మినిస్టర్ గారికి విన్నవించడం జరుగుతూ ఉంది. అందరికీ కూడా ఈ సమావేశాన్ని జయప్రదం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు Bhargav Reddy, prohibition and excise inspector, Yemmiganur.